హలో ఆయన అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు కదా ఈ బ్లాంకెట్, ఇదిగోండి వీళ్ళు హోల్సేల్గా ఇస్తున్నారు. మీరు ఎవరికైనా కావాలి, మేము ఎవరికైనా డొనేట్ చేస్తాం అనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. వీళ్ళు తక్కువలో ఇస్తున్నారు అన్నమాట. వీళ్ళు చూడండి, ఇది క్యా సైజ్ భయ్యా? Size
Five five nine five three nine nine.
Five nine అంట సైజు. ఇదిగోండి చూడండి ఎంత పెద్ద ఉంటుందో. చలికాలంలో చాలా వెచ్చగా ఉంటుంది. ఎవరన్నా ఇంట్లో కావాలన్నా డొనేట్ చేయాలనుకుంటే మాత్రం అలాంటి వాళ్ళ కోసం వీళ్ళు హోల్సేల్గా ఇస్తున్నారు.
దయచేసి ఇలాంటి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి వాళ్ళకు కూడా ఎంతో ఆర్థికంగా కానీ వీళ్ళు కూడా ఎదుగుతారు.
కిధర్ కా భయ్యా? ఎంపీ మధ్యప్రదేశ్ నుంచి తెస్తున్నారు అనమాట.
దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోని మీ తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి.
హోల్సేల్లో అమ్ముతున్నారు వీళ్ళు. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను, కావాలనుకునే వాళ్ళు. గరీబ్ లోంకు బాట్నే కే లియే ఓ చాలా
ओढ़ने के लिए, बिछाने के लिए ओढ़ सकते हैं, बिछा सकते हैं इसको।
టీకే. ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఎవరికైనా కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు మొత్తం డెలివరీ చేస్తారు. ఇప్పటికే చాలా అమ్మారంట. ఇట్లా పేదవాళ్ళకి పంచడానికి అలా తీసుకొని వెళ్తూ ఉంటారు వీళ్ళ దగ్గర. వీడియోని మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. ఇలా నంబర్ స్క్రీన్ మీద పెడతా.